హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇక స్టోరీలోకి వెళ్ళకన్నా ముందు ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్తే, కవిత సోఫాలో పడుకొని టీవీ చూస్తుంది. పెళ్ళై 10 సంవత్సరాలైంది. కానీ ఆమెకు పిల్లలు లేరు. మొగుడు పెద్ద దూలిస్ట్ గాని కడుపు రాలేదు తనకి. నిజానికి వాళ్ళ రాత్రి అనుభవం సరిగ్గా లేదు. నెలలో ఆ 3 రోజులు తప్ప ఎప్పుడు కూడా తనను నగ్నంగా చేసిన కుమార్ కసెక్కిపోయి ఆమె ఎదసంపదలను చేస్తూ చేత్తో ఒత్తుతూ తను చేత్తో అనుకొని నిద్రపోయేవాడు. ప్రస్తుతానికొస్తే కుమార్ ఆఫీస్ పని వల్ల టూర్ వెళ్ళాడు. ఆదివారం కావడంతో ఇంట్లోనే ఉన్న కవితకి బోర్ కొడుతుంది. ఇక పక్కింటిలో టీవీలో వస్తున్న రొమాంటిక్ సినిమా చూస్తుంటే పువ్వుల జిల్లుమంది కవితకి. చీర పైనుంచి లేపి తనేదో చేసుకుంటూ ఉంటుంది. కుమార్ వెళ్ళి 2 రోజులైంది. తన పువ్వు టిమటిమలాడుతుంది. ఎవరైనా వస్తే బాగుంటుందని ఎదురు చూస్తూ ఉంది. సరిగ్గా అదే సమయానికి కాలింగ్ బెల్ మోగడంతో హడావిడిగా లేచి బట్టలు సరిచేసుకొని తలుపు తీసింది. ఎదురుగా ఒక 25 ఏళ్ల కుర్రాడు. మంచి అందగాడు. టై కట్టుకొని తన విలాసమైన ఛాతీతో ఎదురుగా కనబడ్డాడు. అతనిని చూస్తుంటే అసలే వేడి మీద ఉన్న కవితకి పువ్వులో ఏదో అనిపిస్తుంది. ఏమై ఉంటుంది అతని వైపు చూస్తూనే తన కళ్ళతో అతని మొగాంతం మొత్తం సైజులు మొత్తం చూస్తుంది. మేడమ్, నేను విదేశీ బ్రాలు, ప్యాంటీలు తీసుకొచ్చాను, చూస్తారా అని అడిగాడు. కవితకి ఒక పోకిరి ఆలోచన తళుక్కుమంది బుర్రలో. అతనిని లోపలికి రమ్మని సోఫాలో చూపించింది కూర్చోమన్నట్లుగా. వచ్చిన అతను మొహమాటం పడుతూనే లోపలికి వచ్చి తన బ్యాగ్ తెరిచి వేరు వేరు రంగుల బ్రాలు, ప్యాంటీలు టేబుల్ పైన పెట్టసాగాడు కవిత చూడడానికి. కవిత దృష్టి అంతా అతని ఛాతీ పైన ప్యాంటీ జిప్ పైనే ఉంది. తలెత్తి చూసేటప్పటికి కవిత తన మీద నుంచి దృష్టి మలుచుకోవడం చూశాడు అతను. సగం సీన్ అర్థమైంది అతనికి. చొరవ చేసి లేత గులాబీ రంగు బ్రా, ప్యాంటీ జతను తీసి మీ ఒంటిపైన ఇవి బాగా సంపుతాయి చూడండి మేడమ్ అని ఆమె గుండెల దగ్గర పెట్టాడు వాటిని. కొంచెం ముదురుగా వంగి వాటిని అందుకోబోయిన కవిత తన ఎదసంపదను కనిపించేలాగా చేసింది. వెచ్చగా ఉన్న ఆ స్పర్శకు అతని తమ్ముడు కూడా లేచాడు. ప్యాంట్ జిప్ దగ్గర ఉబ్బెత్తుగా పైకి లేచింది. తన రెండో చేత్తో దానిని కప్పుకుంటూ ఆమె ఎదసంపదను చూస్తూ అలాగే ఉండిపోయాడు. ఇవి వేసుకొని చూడొచ్చా అని అడిగింది కవిత. వేసుకోండి మేడమ్. అద్దంలో చూసుకోండి. మీ ఒంటిని మీరే ముద్దు పెట్టుకోవాలనుకుంటారు ఆ తర్వాత అని ధీమాగా చెప్పి ఆమె చేతికి జతను అందించాడు. కావాలనే ఆమె ఎదురుగానే తన వేళ్ళతో తాకుతూ అవసరం ఉన్నదానికంటే ఎక్కువసేపు అతని చేతిని పట్టుకొని మెత్తగా నొక్కుతూ కవిత వాటిని తీసుకొని తన బెడ్ రూమ్ లోకి వెళ్ళి తలుపు వేసుకోకుండానే తన బట్టలను విప్పేసి బ్రా, ప్యాంటీలను తొడుక్కోసాగింది. కసెక్కిపోయిన అతను తలుపు చాటున నిలబడి లోపలికి చూస్తూ ఆమె అందాలను కళ్ళతోనే జుర్రేస్తూ ఉన్నాడు. ఆమె ఊహించినట్లుగానే అతను తలుపు చాటు నుంచి చూస్తున్నాడన్న విషయం తెలుసుకున్న కవిత రా చూడు ఎలా ఉన్నాయో, నాకు సరిపోయాయా అంటూ తలుపు దగ్గరకొచ్చి నిలబడింది కవిత. ఆమెని బ్రా ప్యాంటీలో చూసిన అతని తమ్ముడు లేచి నిల్చున్నాడు. కవిత అతన్ని తమ్ముడిని పట్టుకుని నలిపేస్తుంది. తన మీదకు లాక్కొని తన మెత్తతో అతని మొగమంతా మీద రుద్దుతూ సాగింది. కవిత మీద పడ్డ అతను తన తమ్ముడు అలాగే నించుని ఉండిపోయారు. కవిత తన నడుం పైకి ఎత్తుతూ అతని తమ్ముడిని పట్టుకుని ఉంది. వేడిగా కాలిపోతున్న అతని తమ్ముడిని అరచేతి పై కిందకు ఆడిస్తూ ఉంది కవిత. అతను తన నడ్డి పైకి లేపి కవిత ప్యాంటీ కిందకు లాగేసి నున్నగా ఉన్న ఆమె పువ్వు పైన చెయ్యి వేశాడు. అలా కవితని మొత్తం నలిపేసి కసితీరా అనుభవించాడు అతను. ఇంకా తన కోరికలన్నీ తీర్చుకొని మొత్తం ఒళ్ళంతా ముద్దులు పెట్టి ఇక తన తమ్ముడికి పని చెప్పేశాడు. ఆ రకంగా అలా వాళ్ళిద్దరూ కలిసిపోయారు. తన కవిత తన కోరికను కూడా ఈ రకంగా తీర్చేసుకుంది. ఇలా వాళ్ళిద్దరూ ఎంజాయ్ చేసి ఇంకా కాసేపు అలానే పడుకొని సేల్స్మెన్ తన సేల్స్ని తీసుకొని వెళ్ళిపోయాడు. అలాగే తను కూడా చాలా హ్యాపీగా అలాగే ఇంట్లో ఉండిపోయింది. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ స్టోరీ మీకు నచ్చినట్టయితే అలాగే ఇలాంటి స్టోరీస్కై నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.